వర్జ్యకాలాన్ని నక్షత్రాన్ని బట్టి నిర్ణయించడం జరుగుతుంది. ప్రతి నక్షత్ర సమయంలో వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అంటే విడువ తగిన కాలం, అశుభ సమయం. శుభకార్యాలు, ప్రయాణాలు వంటివి ఈ సమయంలో చేయకూడదు. ప్రతి నక్షత్రానికి వర్జ్యం 4 ఘడియలు లేదా 96 నిమిషాలు ఉంటుంది. జన్మజాతకంలో లగ్న స్ఫుటం కానీ, చంద్ర స్ఫుటం కానీ, ఇతర గ్రహాలు కానీ వర్జ్యకాలంలో ఉన్నట్లయితే ఆ గ్రహం యొక్క దశ, అంతర్దశల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. ప్రారంభించాలనుకున్నప్పుడు మంచి ముహూర్తం చూసుకుని ఆయా శుభకార్యాలకు శ్రీకారం చుడుతుంటారు. అటు దైవకార్యాలకి ఇటు శుభకార్యాలకి కూడా మంచి ముహూర్తం చూడడం అనేది ప్రాచీన కాలం నుంచి కూడా వస్తోంది. ముహూర్తం ఏమాత్రం కాస్త అటు ఇటు అయినా ఆ శుభకార్యానికి ఆటంకాలు ఏర్పడతాయేమో అనే బలమైన విశ్వాసం ఉండడం వలన అందరూ ముహూర్తాల విషయంలో ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వర్జ్యం అనే పేరు ఎక్కువగా వినిపిస్తుంటుంది. వర్జ్యం అంటేనే విడువదగినదే అని అర్థం. అంటే వర్జ్యం ఉన్న సమయాన్ని విడిచిపెట్టాలని శాస్త్రం చెప్తోంది. ఇప్పుడు వర్జ్యం ఉంది, తర్వాత బయలుదేరుతాం, కాసేపు ఆగితే వర్జ్యం వచ్చేస్తుంది, త్వరగా బయలుదేరండి అనే మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. వర్జ్యంలో ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించడం కానీ, శుభకార్యాలకి బయలుదేరడం కానీ చేయకూడదు. ఈ కారణంగానే మన పెద్దలు ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. వర్జ్యంలో దైవకార్యాలు కానీ శుభకార్యాలు కానీ చెయ్యకూడదని అంటూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో ఏం చేస్తే బాగుంటుందనే సందేహం కూడా చాలామందిలో తలెత్తుతూ ఉంటుంది. ఆ సమయంలో దైవారాధనకు సంబంధించిన అన్ని పనులతో పాటు శక్తి కొద్దీ దానం కూడా చేయవచ్చని శాస్త్రం చెప్తోంది. ఆ సమయంలో దానాలు చేయటం వలన అనేక దోషాలు తొలగిపోతాయి. వర్జ్యం ఉన్నప్పుడు దైవనామస్మరణ, పారాయణం, స్తోత్రపఠనం, సంకీర్తన, భజనలు ఇటువంటివి చేయవచ్చని శాస్త్రం చెప్తోంది. అంతేకాకుండా దేవుడి సేవకు సంబంధించిన వివిధ రకాల ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చని అంటోంది. ఈ విధంగా చేయటం వలన వర్జ్యం కారణంగా కలిగే దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తోంది. వాస్తవానికి నూతన ఆభరణాలను ధరించే ముందుగా వారం వర్జ్యం చూసుకోవాలని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏ రోజుల్లో ధరిస్తే మంచి జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఆదివారం నాడు కొత్త ఆభరణాలు ధరిస్తే వారిలో రోగ భయం కలుగుతుంది. అలానే సోమవారం నాడు ధరిస్తే వారిలో మనశ్శాంతి చేకూరుతుంది. మంగళవారం నాడు కొత్త ఆభరణాలు ధరిస్తే ఆ ఇంట్లో గొడవలు, రోగ బాధ కలుగుతుందని చెప్తున్నారు. కాబట్టి మంగళవారాల్లో ఎప్పుడూ కూడా ఆభరణాలు ధరించవద్దు. బుధవారాల్లో నూతన ఆభరణాలు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాల్లో చెప్పబడింది.
ఇక గురువారం రోజున ధరిస్తే వారి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. శనివారం నాడు ధరిస్తే మాత్రం చోరీకి గురవుతాయిట. వస్తువుల్ని కూడా తాకట్టు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. అంతేకాదు అనారోగ్యాలతో బాధపడాల్సి వస్తుంది కూడా. వారంలో 7 రోజులున్నాయి కాబట్టి 6 రోజుల్లో 4 రోజులు కొత్త ఆభరణాలు ధరిస్తే మంచిదని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగా మీరు వస్తువుల్ని అంటే కొత్త వస్తువులు బంగారం చేయించుకుంటే సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 4 రోజుల్లో మీరు ఎప్పుడైనా కూడా చక్కగా ఆభరణాలు ధరించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.